Audio Jungle.
పోయిందంటే తయారు చేస్తాను పోతులు అంటారు. అది చూసారా ఐరన్ బ్యాక్ సైడ్.
బిజినెస్ జరుగుతుంది.
ఏ శివా, ఏయ్.
V Subhakar, inspector of police, Pamarru circle. నిన్నటి రాత్రి అనగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పామర్రు మండలం పామర్రు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ అంకమ్మ తల్లివారి టెంపుల్లో చోరీ జరగడం జరిగింది. దాని మీద మచిలీపట్నం నుంచి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు క్లూస్ టీమ్ని అలాగే డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించడం జరిగింది. అన్ని విషయాల్లో కూడా అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది. మేజర్గా ఈ ప్రధానంగా ఇక్కడ నాలుగు డిబ్బీలు ఉండడం జరిగింది. అయితే ఇందులో మూడు డిబ్బీలు పాల్గొనడం జరిగింది. మేజర్ డిబ్బీ అయినటువంటి దాన్ని అయితే బ్రేక్ చేయలేరు. అయితే ఇప్పటి వరకు మాకు తెలిసిన దాన్ని బట్టి సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చోరీకి గురైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సీసీ కెమెరాలు పరిశీలించడం జరుగుతుంది. అలాగే సాంకేతిక పరిజ్ఞానంతో కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. దోషులు ఎవరైనటువంటి కూడా వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది.
నేను పామర్రు వెంకమ్మ తల్లి దేవస్థానం గౌరవాధ్యక్షులుగా చేస్తున్నాను. ముప్పై ఏళ్ల నాటి ఈ గుడిలో ఎప్పుడూ ఇటువంటి దొంగ థెఫ్ట్ జరగటం కానీ ఏమీ జరగలేదు. మరి రా ముప్పయో తారీఖు రాత్రి, ఒకటో తారీఖు సారీ ఒకటో తారీఖు నైటు ఓ థెఫ్ట్ జరిగినట్టుగా మాకు అనుమానం. పొద్దున్నే పంతులు గారు ఆరున్నరకు వచ్చి గుడి తలుపులు తీస్తా ఉన్నప్పుడు బయట తాళాలు తీసే తీయకోకుండా తీసి లోనికి వెళ్ళారు. లోన వాళ్ళు తాళాలు పగలగొట్టడం, కుండీలు పగలగొట్టడం జరిగింది. మరి ఆ విషయం నా పంతులు గారు నాకు ఫోన్ చేయగానే వెంబటి ఇమీడియట్గా పామర్రు పోలీస్ స్టేషన్కి సమాచారం అందించగానే ఎస్ఐ గారు మొత్తం అన్ని క్షుణ్ణంగా వచ్చి చూసి తర్వాత క్లూస్ టీమ్ కూడా మచిలీపట్నంకి తీసుకొచ్చి వాళ్ళ చేత అన్ని ఎంక్వైరీలు చేస్తున్నారు. అలాగే డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. వా- పోలీస్ స్టేషన్ వారు మాకు న్యాయం చేస్తారు. ఇట్లా ఇక ముందు జరగకోకుండా ఉండటానికి కూడా మేము తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి వారు కూడా మాకు హెల్ప్గా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
Audio Jungle.